Welcome to our channel Sai Amruthavani. Om Sairam. Sai బిడ్డలందరికీ నమస్కారం అండి. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
అసలు ఈ లోకంలో పరాజయం అనేది లేదు తల్లి. అన్నీ మనం చేసే పనులకు వచ్చే ఫలితాలు మాత్రమే. గెలవటం కోసం ఎప్పుడూ ప్రయత్నం చేయాలి. ఓడిపోయేవారు భద్రత కోసం ఆలోచిస్తారు. గెలవాలనుకునేవారు అవకాశాల కోసం ఎదురుచూస్తారు. ఓటమి, విజయం ఈ రెండూ కూడా మన యొక్క వ్యక్తిత్వం మీదే ఆధారపడి ఉంటాయి. అది ఎలాగంటే, మనం నిర్వహించే పని సరైనదైనప్పుడు వచ్చే ఫలితాలు కూడా ఖచ్చితంగా ఉంటాయి కదా. మనం అనుకున్న ఫలితాలు సరిగా రానప్పుడు చేసే పనిలో, పద్ధతిలో మార్పు తీసుకురావటం ద్వారా కోరుకున్న ఫలితాలు వచ్చేంత వరకు మార్పులు తీసుకువస్తూ ఉండాలి తల్లి. అందువల్ల ఫలితాలే తప్ప పరాజయాలు ఎప్పటికీ లేవు, రావు కూడా. సముద్రంలో ప్రయాణం చేసే నావ తుఫానుని ఎదుర్కోవలసి ఉంటుంది. భయపడి ఒడ్డునే ఉంచితే అది తుప్పడుతుంది. అప్పుడు నావను నిర్మించిన లక్ష్యం నెరవేరదు కదా. అలాగే ఓటమి పొందటం నేరం కాదు. ఓటమికి అసలు కారణాలు తెలుసుకోలేకపోవటం అనేది అతిపెద్ద నేరం. ఓటమికి గల అసలు కారణాలు తెలుసుకోగలిగితే మనం సగం విజయాన్ని సాధించినట్లే. వ్యక్తిత్వ పరంగా వ్యక్తిలోని లోపాలే వారికి విజయాన్ని దక్కకుండా చేస్తాయి తల్లి. మన ఆలోచనలు, అలవాట్లు, చర్యలు మన వ్యక్తిత్వాన్ని నిర్ధారిస్తాయి. మన లోపాలను సరిదిద్దుకుని మంచి నడవడికను మనదిగా చేసుకుంటే స్థిరమైన వ్యక్తిత్వం సొంతమవుతుంది. ఓటమి భయంతో నిర్ణయాలు తీసుకోకపోవటం తప్పు. ఓటమి రావటం తప్పు కాదు. కానీ ఆ ఓటమిని తలుచుకుంటూ కుమిలిపోతూ జీవిస్తూ ఎటువంటి నూతన ప్రయత్నాలు చేయకపోవటమే మరింత పెద్ద తప్పు తల్లి. నేను చెప్పింది నీకు అర్థమైంది కదా తల్లి. నేను చెప్పిన విధంగా ఈసారి ప్రయత్నించు, తప్పకుండా విజయాన్ని పొందగలవు.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.